వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కొన్ని చందమామ కథలను విందాం. ముందుగా మనం వినబోయే కథ పేరు stalabprabhavam. చిన్నతనం నుంచి చంద్రహాసుడు అనేవాడికి రాజు కావాలనే కోరిక ఉండేది. అలాంటి కోరికతో అతను కష్టపడి చదువుకుని రాచవిద్యలన్నీ అభ్యసించాడు. కొందరు యువకులకు తనలో విశ్వాసం కలిగించి వారిని తన అనుచరులుగా చేసుకున్నాడు. నిర్జన ప్రాంతంలో నగరం నిర్మించి దానికి రాజు కావాలని చంద్రహాసుడు కోరిక. రాజధానిని నిర్మించేటప్పుడు స్థల ప్రభావం చూడటం అవసరం అన్నాడు చంద్రహాసుడితో అతని పురోహితుడు. చంద్రహాసుడు అలాంటి స్థలం కోసం వెతుకుతూ ఉండగా వెతకగా వెతకగా చిట్ట చివరికి ఒక చోటు కనపడింది. అతను చూస్తుండగా ఆ ప్రదేశానికి వేట కుక్కలు కుందేళ్లను తరుముకుంటూ వచ్చాయి. ఆ ప్రదేశానికి చేరుతూనే కుందేళ్లు పారిపోవటం మానేసి వేట కుక్కల మీదకి తిరగబడి వాటిని తరిమేశాయి. చంద్రహాసుడు ఆ స్థలంలో తన రాజధానిని కట్టించి దానికి కుందేలు నగరం అని పేరు పెట్టాడు. దానికి రాజు చంద్రహాసుడు. ఆ నగరం లవంగ దేశపు సరిహద్దున ఉండటం వల్ల ఆ దేశపు రాజు చంద్రహాసుడిపైకి యుద్ధానికి వచ్చాడు. కుందేలు నగరం దుర్భేద్యంగా నిర్మించబడింది. నగరంలో ఉన్న సైనికులు కొంతమందే అయినా తమకు అపజయం లేదన్న నమ్మకం గలవాళ్ళు. యుద్ధంలో చివరకు లవంగదేశపు రాజు ఓడిపోయాడు. కాలక్రమాన చంద్రహాసుడి రాజ్యపు పొలిమేరల మీద ఉన్న రాజులందరూ అతని ముందు ఓడిపోయారు. అతని రాజ్యం విస్తరించింది. అతను చక్రవర్తి అయ్యాడు. చంద్రహాసుడి కొడుకు పద్మసేనుడు సరిగా విద్యాభ్యాసం చేయక యుక్త వయస్సు వచ్చేసరికి అవలక్షణాలన్నీ అలవరుచుకున్నాడు. ఈ స్థితిలో చంద్రహాసుడు హఠాత్తుగా గుండె ఆగి మరణించాడు. పద్మసేనుడు రాజు అయ్యాడు. కానీ అతనికి రాచరికపు బాధ్యతలు నిర్వహించే సామర్థ్యము లేదు. అందువల్ల దాని గురించి అతను భయపడుతూ ఉంటే, కుందేలు నగరం స్థల ప్రభావం వల్ల మనకేమీ భయం లేదు అని మంత్రి కుమారుడు ధైర్యం చెప్పాడు. తమ చక్రవర్తి అసమర్థుడని సామంతులకు త్వరలోనే తెలియవచ్చింది. లవంగ దేశపు సామంతుడు పెద్ద సేనతో కుందేలు నగరం మీదకి దండెత్తి వచ్చాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో పద్మసేనుడు చిత్తుగా ఓడిపోయి మంత్రి కుమారుడితో కలిసి రహస్యంగా అడవుల్లోకి పారిపోయాడు. స్థల ప్రభావం వల్ల రాజ్యం సంపాదించి నా తండ్రి చక్రవర్తి కాగలిగాడు. కుందేళ్ల చేత వేట కుక్కలను తరిమి కొట్టించిన స్థల ప్రభావం నన్ను ఏమాత్రం కాపాడలేకపోయింది. నేను కుందేళ్ల కన్నా అసమర్థుణ్ణి అని విచారించడం మొదలుపెట్టాడు. అతనికి ఉపశమనం కలిగించే ఉద్దేశ్యంతో మంత్రి కొడుకు, విచారించకండి ప్రభు, మీరు ఓడిపోవడానికి కారణం స్థల ప్రభావమే కానీ మీ అసమర్థత కాదు. అక్కడి దాకా కుందేళ్లను తరుముకుంటూ వచ్చిన వేట కుక్కలు అక్కడికి రాగానే తిరుగుముఖం పట్టినవంటే కుందేళ్లకు ధైర్యం ప్రసాదించిన స్థలమే వేట కుక్కలకు అధైర్యం కలిగించిందన్నమాట. మీరు మహాపరాక్రమశాలి కనుకే స్థల ప్రభావం మీ ప్రతాపాన్ని నశింపచేసింది.
కుందేలు లాంటి లవంగదేశపు రాజు గెలిచాడు అన్నాడు. stalabprabhavam రెండు వైపులా పదునుగల కత్తి అయినప్పుడు దానిని నమ్ముకోవడం కన్నా మనుష్యుల శక్తి సామర్థ్యాలనే నమ్ముకోవడం మంచిదని పద్మసేనుడు గ్రహించాడు. తరువాత మనం వినబోయే కథ పేరు panditudisishyudu. గోవిందుడు ఒక పండితుడు ఇంట పనిచేసేవాడు. గోవిందుడికి తాను కూడా చదువుకోవాలనే కోరిక తీవ్రంగా ఉండేది. అందుచేత గోవిందుడు తరచుగా పని మర్చిపోయి పండితుడు శిష్యులకు చెప్పే పాఠాలు ఆలకిస్తూ ఉండేవాడు. ఒకసారి గోవిందుడు ఇలాగే పండితుడు శిష్యులకు చెప్పే పాఠం వింటూ చేయవలసిన పనులు మర్చిపోయేసరికి అది గమనించి పండితుడి భార్య వాడిని నానా మాటలు అన్నది. పని మాని ఏమి వింటున్నావురా అని పండితుడు వాణ్ణి అడిగాడు. నాకు కూడా చదువుకోవాలని కోరికగా ఉంది అన్నాడు గోవిందుడు. నీ కోరిక మంచిదే, కానీ నీకు అందుకు తగిన అర్హత ఉన్నదా? ఇప్పుడు నేను ఏ పాఠం చెబుతున్నానో చెప్పు. అలా చెప్పగలిగితే నిన్ను నా శిష్యులలో చేర్చుకుంటాను అన్నాడు పండితుడు గోవిందుడితో. ఆయన అలా అనడానికి కారణం ఉన్నది. ఈరోజు ఆయన బోధిస్తున్న విషయం చాలా కష్టమైనది. వింటున్న శిష్యులలో ఒక్కడికీ అది పూర్తిగా అర్థం కాలేదు. గోవిందుడికి అది కొంచెమైనా అర్థం అవుతుందని ఆయన ఊహించలేదు. కానీ గోవిందుడు దాన్ని అర్థం చేసుకుని తాను విన్నది ఒక్క ముక్క కూడా పొల్లుపోకుండా చెప్పాడు. పండితుడు వాడి గ్రహణ శక్తిని మెచ్చుకుని ఆ రోజు నుంచి వాడిని తన శిష్యులలో ఒకడిగా చేర్చుకున్నాడు. త్వరలోనే గోవిందుడు పండితుడి శిష్యులందరినీ మించిపోయాడు. శిష్యులు వాడి మీద తమకు గల అసూయను గురువు దగ్గరకు పోయి వెళ్ళబోసుకున్నారు. నేనేం చేసేది? వాడు సరస్వతీదేవి అవతారంలా ఉన్నాడు. వాడు నన్నే మించిపోయేట్టుగా ఉన్నాడు అన్నాడు పండితుడు. విద్యాభ్యాసం చేస్తూ ఉండగానే గోవిందుడికి కవిత్వం అబ్బింది. గోవిందుడి కవిత్వానికి ఎంతో గొప్ప ఖ్యాతి లభించింది. గొప్ప గొప్ప వాళ్ళు తమ ఇళ్లకు ఆహ్వానించి కవితా గోష్ఠి జరిపించి గొప్పగా సత్కరించసాగారు. ఇదంతా చూసి పండితుడి శిష్యులకు చాలా కోపంగా ఉండేది. ఇది చాలదన్నట్లు గోవిందుడు ఒక నాట్యశాల వారికి నాటకం ఒకటి రాసి పెట్టాడు. దానిని ప్రదర్శించగా చూసిన వారందరూ అద్భుతం అన్నారు. అప్పటి నుంచి గోవిందుడు సంస్కృత నాటకాలు అనేకం రాశాడు. వాటికి పుష్కలంగా డబ్బు వచ్చింది. చివరకు పండితుడి పేరు నిలబెట్టిన శిష్యుడు గోవిందుడు ఒక్కడే అయ్యాడు. మిగిలిన శిష్యులలో ఒక్కరు కూడా ప్రయోజకులు అనిపించుకోలేదు. వారందరూ ఏకమై పని చేసుకుని రెక్కల కష్టం మీద బ్రతకవలసిన వాడు మన గురువుగారి చదువు వల్ల మహాకవి అయి కూర్చున్నాడు. మనకేమో కవిత్వం అబ్బలేదు. అది చూసి గోవిందుడు మరీ మిడిసిపడుతూ ఉండాలి. వాడి గర్వాన్ని అణచాలంటే మనం ఇతర ప్రాంతాల నుంచి గొప్ప కవులను ఆహ్వానించి ఘనంగా సత్కరించాలి అని అనుకున్నారు. ఈ పథకం కింద కొందరు శిష్యులు ఆంధ్రదేశానికి వెళ్ళారు. ఆ రోజులలో ఆంధ్రదేశంలో నాటకాలకు బహుళ ప్రచారం ఉండేది. అక్కడి ప్రజలు ఆదరించిన నాటకాల్లో కొన్ని చాలా కీర్తి తెచ్చుకున్నాయి. అలా నాటక రచనలలో కీర్తి గడించుకున్న ఆంధ్ర నాటకకర్తలలో శ్రేష్ఠుడు భద్రకవి.
పండితుల శిష్యులు భద్రకవిని కలుసుకుని, మీ దేశంలో మీ నాటకాలను అందరూ ఎంతగానో అభిమానిస్తారని విన్నాం. కొన్నింటిని ప్రదర్శించగా మేము కూడా చూశాము. తమరు వాటిని సంస్కృతంలో అనువదించి ఇచ్చినట్లయితే మేము మా దేశంలో ప్రదర్శింపచేస్తాం. మీకు అక్కడ కూడా అఖండ ఖ్యాతి లభిస్తుంది అన్నారు. భద్రకవి వారికి ధన్యవాదాలు చెప్పుకొని, నా నాటకాలన్నింటికీ సంస్కృత మాతృకలు ఉన్నవి, నేను వాటిని ఆంధ్రీకరించాను అంతే అని అన్నాడు. సంస్కృతంలో వాటిని రచించిన మహాకవి ఎవరు అని పండితుడి శిష్యులు అడిగారు. ఆ మహాకవి ఉండే నగరం ఉజ్జయిని, అతడి పేరు గోవిందుడు అన్నాడు భద్రకవి. భద్రకవి చెప్పిన మాటలు విన్న పండితుడి శిష్యులకు తల కొట్టేసినంత పనైంది. దేశదేశాల వాళ్ళు గోవిందుడు నాటకాలను తమ భాషలోకి తర్జుమా చేసుకుని ఆనందిస్తూ ఉంటే తాము ఆ నాటకాలను వదిలిపెట్టి ఇతర ప్రాంతాలను తిరుగుతున్నారు. అసూయ ఎంత పనైనా చేయిస్తుంది అనుకుని వాళ్ళు బుద్ధి తెచ్చుకుని వెంటనే తమ నగరానికి తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు pishachalaanumanam. రెండు పిల్ల పిశాచాలకు కొన్నాళ్ల పాటు మనుషుల మధ్యకు పోయి మసలాలని కోరిక కలిగింది. అవి మనుష్యుల రూపాలు ధరించి ఒక ఊరు చేరుకున్నాయి. ఊరి పొలిమేరలలో వారికి ఒక రైతు కనిపించాడు. మీ ఇంట్లో మాకు ఏదైనా పని ఇప్పించండి, నమ్మకంగా చేస్తాం అన్నాయి పిశాచాలు రైతుతో వినయంగా. పనిచేసే వంకతో రైతు ఇంట చేరి అతన్ని ఏడ్పించాలని వాటి ఎత్తు. ఎడ్ల ధర బాగా పెరిగిపోయింది, నా ఎడ్లను దొంగలు ఎత్తుకుపోయారు, మిమ్మల్ని నాగలికి కట్టితే పొలం దున్నగలరా అని రైతు అడిగాడు. మనుష్యులు పొలం దున్నడమా అని పిశాచాలు ఆశ్చర్యంగా అడిగాయి. అందులో వింత ఏముంది, ఎడ్ల కన్నా మనుషులే చౌక. నా పొలంలో ఇప్పటికి రెండు నాగళ్లు కట్టాను, మీరు సరేనంటే మూడో నాగలి కడతాను అన్నాడు రైతు. పిశాచాలు రైతు వెంట అతని పొలానికి వెళ్ళి చూస్తే నలుగురు మనుషులు రెండు నాగళ్లకు కట్టి ఉన్నారు. మరి ఇద్దరు మనుషులు నాగళ్లను పట్టుకొని అజమాయిషీ చేస్తూ పొలం దున్నిస్తున్నారు. నాగలికి కట్టి ఉన్న మనుషుల అవస్థ చూస్తే పిశాచాలకు జాలి వేసింది. ఆ అవస్థ ఎలా ఉంటుందో తెలుసుకోవటం కోసం అవి మూడో నాగలికి కట్టించుకుని కొంతసేపు పొలం దున్నాయి. రైతు ఎంత కర్కోటకుడో వారికి తెలిసిపోయింది. అవి ధరించి ఉండిన మనుష్య శరీరాలు ఆ శ్రమకు పూర్తిగా అలసిపోయాయి. రైతు వాటికి ఇచ్చిన ప్రతిఫలం కూడా చాలా స్వల్పం. రైతు దగ్గర పనిచేయటం తమకు ఇష్టం లేదని చెప్పి పిశాచాలు అక్కడి నుంచి బయలుదేరాయి. అవి ఒక నూనె వ్యాపారి ఇల్లు చేరి పని కావాలని అడిగాయి. నూనె వ్యాపారి పని ఇస్తానని చెప్పి పిశాచాలను తన వెంట లోపలికి రమ్మన్నాడు. అతను వాటిని ఒక రహస్యపు గదిలోకి తీసుకుపోయి, మీరు ఈ గదిలోనే ఉంటూ రోజు ఈ ఫలాల నుంచి నూనె తీస్తూ ఉండాలి అన్నాడు.
ఈ నూనె ఎందుకు? అది విషంతో సమానం కదా అన్నాయి పిశాచాలు. ఎందుకేమిటి? మంచి నూనెలో కలపటానికి అన్నాడు వ్యాపారి. అందువల్ల ప్రజలకు ప్రమాదం కాదా అన్నాయి పిశాచాలు. కల్తీ లేని నూనె ఎక్కువ ధరకు, కల్తీ నూనె తక్కువ ధరకు అమ్ముతాను. ఎవరైపోతే నాకేం, నాకు కావాల్సింది డబ్బు అన్నాడు వ్యాపారి. పేదవాళ్లందరూ చవకగా కల్తీ నూనె కొనుక్కొని రోగాలు తెచ్చుకుంటారని పిశాచాలకు అర్థమైంది. ఈ పని మాకు నచ్చలేదు అని నూనె వ్యాపారికి చెప్పాయి పిశాచాలు. నచ్చలేదంటే కుదరదు. నా రహస్యంతో మిమ్మల్ని బయటికి పోనిస్తానా? ప్రాణాలతో మీరు బయటికి పోలేరు అన్నాడు వ్యాపారి. అలాగా అంటూ పిశాచాలు మాయమయ్యాయి. అక్కడి నుండి అవి ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళాయి. ఆ సమయంలో రాజు సేనాపతిని మందలిస్తున్నాడు. ప్రజలు పన్నులియ్యమంటే కారాగృహంలో తోసి కొరడాలతో కొట్టండి. పన్నులు ఇవ్వమని అంటే బలవంతంగా ఇళ్లలోకి వెళ్ళి వసూలు చేసుకుని రండి అని అన్నాడు రాజు. పిశాచాలు రెండు భటుల వేషంలో అక్కడ ప్రత్యక్షమయ్యాయి. వాటిని చూస్తూనే సేనాపతి, రాజాజ్ఞ విన్నారు కదా, ఇక వెళ్ళండి అన్నాడు. పిశాచాలు అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా రాజు తన రాజనర్తకి నృత్యం చూసేవేళ అయిందని వెళ్ళిపోయాడు. పిశాచాలు అనేక చోట్లకు వెళ్ళి ప్రతి చోటా ఎంతోసేపు ఉండలేకపోయాయి. చివరకు అవి ఎంతో నిరుత్సాహపడి తమ పిశాచాలు ఉండే చోటుకే వెళ్ళిపోయాయి. ఒక పెద్ద పిశాచం వాటిని పలకరించి, అప్పుడే వచ్చేశారా? చాలా కాలానికి గాని రారనుకున్నాను, ఏం జరిగిందేమిటి అని అడిగింది. జరగడానికేమీ లేదు. మనుష్యులంతా చాలా చాలా పేదవాళ్ళు, అమాయకులు. ఇదివరకే కొన్ని పిశాచాలు వాళ్ళ మధ్యకు చేరుకుని మనుష్య రూపాలు ధరించి మనుష్యులను నానాయాతనలు పెడుతున్నాయి. మా బోటి పిల్ల పిశాచాలకు అల్లరి చేసే అవకాశమే లేదు. పిశాచాల మధ్యకే వెళ్ళేదేమిటని తిరిగి వచ్చేశాం అన్నాయి పిల్ల పిశాచాలు. పెద్ద పిశాచం నవ్వి, మనుష్యులను యాతన పెడుతున్నది మనుష్యులే, పిశాచాలు కావు. మనుష్యులను గురించిన అనుభవం లేక మీరు అలా అనుకుంటున్నారు అని అన్నది. మనుష్యుల్లోనే పిశాచాలను మించిన వాళ్ళు ఉంటారని తెలిసిన పిల్ల పిశాచాలు ఆశ్చర్యపడ్డాయి. ఇంకొన్ని కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.